శాంతి భద్రతల పరిరక్షణ, ప్రజల రక్షణ కోసమే కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహిస్తున్నామన్నారు Sircilla D S P Chandrasekhar Reddy. S P Akhil Mahajan ఆదేశాల మేరకు డీఎస్పీ చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో గంభీరావుపేట పోలీస్ స్టేషన్ పరిధిలోని దమ్మన్నపేటలో కమ్యూనిటీ కాంటాక్ట్ కార్యక్రమం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి తనిఖీలు నిర్వహించారు. సరైన ధృవీకరణ పత్రాలు, నెంబర్ ప్లేట్ లేని ముప్పై రెండు ద్విచక్ర వాహనాలు, రెండు ఆటోలు, ఐదు కార్లు సీజ్ చేశారు. వాహనాలు నడిపే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వాహనాలకు ఆర్సీ, ఇన్సూరెన్స్ మరియు డ్రైవింగ్ లైసెన్సు కలిగి ఉండాలని సూచించారు. ఈ సందర్భంగా డీఎస్పీ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ నేరాల నియంత్రణ కోసమే ఇలాంటి కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. ప్రధానంగా పిల్లలు గంజాయి వంటివి నిషేధిత వాటికి అలవాటు పడకుండా తల్లిదండ్రులు చూసుకోవాలని అవగాహన కల్పించారు. అపరిచిత వ్యక్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలన్నారు. అసాంఘిక కార్యకలాపాలు మీ దృష్టికొస్తే సమీపంలోని పోలీస్ స్టేషన్లో సమాచారం ఇవ్వాలన్నారు.